బోర్డర్ గవాస్కర్ ట్రోఫీలో భాగంగా ఇండియా వర్సెస్ ఆస్ట్రేలియా మధ్య జరుగుతున్న మొదటి టెస్టు మ్యాచ్లో రెండో రోజు ఆట ముగిసే సమయానికి టీమిండియా నూట డెబ్బై రెండు పరుగులు చేసి ఒక్క వికెట్ నష్టపోలేదు. టీమిండియా బ్యాటింగ్ చూసుకున్నట్లయితే యశస్వి జైస్వాల్ తొంభై పరుగులు చేయగా కేఎల్ రాహుల్ అరవై రెండు పరుగులు చేశాడు. అనంతరం టీమిండియా ఆటగాళ్లపై కీలక వ్యాఖ్యలు చేసిన ఆస్ట్రేలియా స్టార్ బ్యాట్స్మెన్ అయిన ట్రావిస్ హెడ్, టీమిండియాలో అతడు నాకంటే డేంజర్గా ఆడుతున్నాడని ట్రావిస్ హెడ్ మ్యాచ్ అనంతరం పేర్కొన్నాడు. అతను ఎవరో కాదు, యశస్వి జైస్వాల్. నూట తొంభై మూడు బంతుల్లో తొంభై పరుగులు చేశాడు. అందులో ఏడు ఫోర్లు, రెండు సిక్స్లు ఉన్నాయి. యశస్వి జైస్వాల్ నాకంటే చాలా డేంజర్గా ఉన్నాడని ట్రావిస్ హెడ్ పేర్కొన్నాడు. అనంతరం అతని యొక్క బ్యాటింగ్పై ప్రశంసల వర్షం కురిపించాడు. అయితే ఒక విధంగా చెప్పాలంటే ఈరోజు జరిగిన మ్యాచ్లో యశస్వి జైస్వాల్, కేఎల్ రాహుల్ వీరిద్దరు కలిసి ఆస్ట్రేలియా బౌలర్లకు చుక్కలు చూపించారనే చెప్పాలి. ఒక్క వికెట్ నష్టపోకుండా చాలా అద్భుతమైన ఇన్నింగ్స్ ఆడారంటూ వీరిద్దరిపై ప్రశంసల వర్షం కురిపిస్తున్నారు మరికొందరు మాజీ క్రికెటర్లు. ముఖ్యంగా యశస్వి జైస్వాల్ ఆడిన తీరు చాలా అద్భుతమని అంటున్నారు.